Hi friends, welcome to mee Sreyashi YouTube channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. నా బర్త్డే అయితే నేనైతే బేకరీకి అయితే వచ్చామన్నమాట ఫ్యామిలీతోటి అయితే. ఈ ఎక్కువ శాతం ఇక్కడికే వస్తామన్నమాట. ఎవరు నా బర్త్డే అయినా ఎక్కువ శాతం సార్ బర్త్డే అయినా ఇక్కడికి వచ్చేస్తాం. ఇక్కడ ఫోటో స్టిల్స్ మంచిగా వస్తాయని ఇక్కడికైతే మా సార్ అయితే ఎక్కువ ఇక్కడే ప్రిఫర్ చేస్తాడనమాట. ఇక్కడైతే ఫోటోలు దిగుతున్నాము. ఇప్పుడైతే జస్ట్ సింపుల్గానే చేసుకున్నాం, పెద్ద గ్రాండ్గా ఏం చేసుకోం బర్త్డేను. ఇప్పుడైతే ఫోటోస్ స్టిల్ మా పిల్లలైతే ఎక్కువ ఇక్కడ దీంట్లో మంచిగా ఉంటాయి అన్నమాట బేకరీ అది కేక్స్ ఇట్లా, అందుకని మంచిగా ఎందుకంటే ఇక్కడ ప్రిఫర్ చేస్తారు. ఇక్కడ ఫోటోలు ఇక్కడ దిగితే మంచి వ్యూ వస్తుంది అని మా సార్ ఎక్కువ ఈ సీటుని ప్రిఫర్ చేస్తాడు. ఈ బేకరీకి వచ్చిన అంటే ఇక్కడ సీట్ని ప్రిఫర్ చేస్తాము. మా సార్ బర్త్డేకి అయితే ఈ సీటు దొరకలేదు, మాకైతే దొరికింది అనమాట. ఎక్కువ శాతం అండ్ బర్త్డేలకు నెక్స్ట్ ఇంకేమన్నా ఎప్పుడైనా రావాలనిపించినా కూడా ఈ బేకరీకి వచ్చినప్పుడు ఈ సీటుని ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. ఎందుకంటే బాగుంటుంది, ఫొటోస్ బాగా వస్తాయి అనమాట. మనకు రోడ్ల అది హైవే కూడా కనపడుతుంది, దాని నుంచి వెహికల్స్ పోతుంటే ఫోటో స్టిల్స్ బాగా వస్తాయని ఎక్కువ ఇక్కడ ప్రిఫర్ చేస్తామన్నమాట. చాలా బాగా వస్తాయి ఇక్కడ ఫోటోలు అయితే. ఈరోజు అయితే నా బర్త్డే రోజు మా సార్ అయితే ఆఫీస్కి పోయి వచ్చినాడు. వచ్చి 8 8:30 అయ్యింది అట్లా. అయినాక తర్వాతకి సింపుల్గా అయితే బయటకు వెళ్దాం వెళ్దామని మా పిల్లలు అంటే బయటకైతే వెళ్ళాం. అది కూడా బేకరీకి. కొన్ని ఫోటో స్టిల్స్ అయితే దిగినారనమాట. ఫొటోస్ దిగిన తర్వాత కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే కేక్ అయితే ఆర్డర్ చేసినాము. ఏం కేక్ తెచ్చుకున్నాము, సింపుల్ ఓన్లీ కేక్ అనమాట. ఏమి పెద్ద గ్రాండ్గా ఏం చేసుకోం బర్త్డే. కేక్ అయితే కట్ ఏమో నెక్స్ట్ కేక్ కంటే ముందు ఏమో తెచ్చినాడు, తింటున్నారు. ఎగ్ పప్పు అవి ఉంటే తింటారు వీళ్ళు తీసుకొని. ఫస్ట్ ఈ బేకరీ పోయినామంటే జ్యూసులు, ఎగ్ పప్స్, కర్రీ పప్స్ ఇవైతే మెయిన్ ప్రిఫర్ చేస్తారు వీళ్ళైతే. Ice creams, different flavours ice creams ఇక్కడ ఉంటాయి. ఇగో స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ఫ్లేవర్ ఇవి బయట కొంచెం దొరకవు కదా. ఈ బేకరీలో అయితే ఫ్రూట్స్ మనకి డైరెక్ట్గా ఏది జ్యూస్ కావాలన్నా ఫ్రూట్ జ్యూస్ అయితే ఇస్తారనమాట. డిఫరెంట్ రకాల ఫ్రూట్స్ ఉంటాయి ఇక్కడ ఇందులో, అందుకని ఎక్కువ బాగుంటాయి, కాస్ట్లీ కూడా బాగానే ఉంటుంది, మెయింటెనెన్స్ బట్టి అనమాట ఏదైనా. ఇప్పుడైతే తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ చాలా ఇక మా వాడు చూడు జంప్ చేసి జరగమంటే జంప్ చేసి జంప్ చేసి ఎగురుతున్నాడు అట్లా, అది జంప్ చేసి కూర్చుంటున్నారు. ఇప్పుడైతే కేక్ కటింగ్, కేక్ ఆర్డర్ ఇచ్చినాం, టైం పట్టింది. నెక్స్ట్ అయితే మేమైతే కేక్ కటింగ్ వచ్చేసింది. కేక్ అయితే ఇందాక ఐస్ క్రీమ్ తిన్నట్టున్నాము. ఇప్పుడైతే కేక్ హ్యాపీ బర్త్డే వంశ అని వచ్చింది. ఇప్పుడైతే కేక్ కట్ చేయాలి. మా వాడైతే మ్యాచ్ బాక్స్ పట్టుకొని అయితే రెడీగా ఉన్నాడు. ఇప్పుడైతే మా సార్ అంటే మా పాప.
ఇప్పుడైతే కేక్ అయితే కటింగ్ చేయడానికి అయితే మేమైతే క్యాండిల్ అయితే పెడుతున్నాం అనమాట. అదైతే చాలా సేపు అయితే వెలుగుతుంది, చాలా బాగుంది. మా సార్ బర్త్డేకి జస్ట్ ఇట్లా అయింది. ప్రిపేర్ క్యాండిల్స్ తీసుకోకుండా ఇది బాగుంటుంది. కేక్ మెరుపులు కూడా దాని మీద పడతానికి తీసేయమంటాడు. హ్యాపీ బర్త్డే. ఇప్పుడైతే కేక్ కటింగ్ అవుతుంది. అది తొందరనే కాలిపోయింది, తీసి పక్కకైతే పెట్టేసినాము. అక్కడే ఉంటుంది డస్ట్బిన్లో. ఇప్పుడైతే ఫొటోస్, కొన్ని ఫొటోస్ దిగిన తర్వాత కేక్ కటింగ్ తిన్నాక ఇక మేమైతే ఇంటికైతే బయలుదేరాము. ఆల్రెడీ మస్తు లేట్ అయ్యిందనమాట. 8:30కి స్టార్ట్ అయినాం. ఇప్పుడైతే కేక్ కటింగ్ పిల్లలు చూడు ఎలా తింటున్నారు. ఇప్పుడైతే మా బాబుకు తినిపిస్తున్నా. ఇప్పుడు ఇద్దరికి తినిపిస్తున్న కేక్. అమ్మ, ఇప్పుడు చూడండి చాలా మ్యాజిక్ అనమాట. ఇప్పుడు వాళ్ళిద్దరు తినిపిస్తుంటే వాళ్ళు నాకు తినిపిస్తుంటే, అమ్మ మా పాప తినిపిస్తుంది, మా వాడు తినిపిస్తున్నాం అనుకున్నాం. చాలా సింపుల్. అక్కడ చూడు ఇద్దరు పట్టుకున్నారు. వాళ్ళ నోట్లోకి పోవడం ఏమో కానీ వేరకాయ పోతున్నాడు అనిపిస్తుంది. మా సార్ తినిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.